హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే కరివేపాకుతోటి రైస్ అండి. ఫ్రెండ్స్, మనకి కరివేపాకు తినడం చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనం రోజు తాలింపులు వేసుకునేటప్పుడు ఈ కరివేపాకుని ఏం చేస్తామంటే పక్కన పెట్టేస్తాం కదండి. అలా కాకుండా చక్కగా ఇలా రైస్ చేసుకుని తింటే మనకి కరివేపాకు అనేది ఒంటికి పడుతుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనకి మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి పిల్లలకి, అలాంటప్పుడు ఇలాంటి కరివేపాకు రైస్ని కనుక వాళ్ళకి వేస్తే వాళ్ళకి కంటి చూపు మంచిదండి, చాలా వాళ్ళకి మెరుగు పడుతుందంటండి. మీరు తప్పకుండా ట్రై చేసిన పిల్లలకి లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ముందుగానే ఒక కప్పుడు వరకు కరివేపాకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ కరివేపాకు అనేది ఫ్రెష్గా ఉంటే మనకి కరివేపాకు రైస్ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక కప్పుడు రైస్ని ఉడికించేసుకొని ఈ విధంగా పొడి పొడిలాగే విధంగా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే ఇలాగా ఒక వెడల్పాటి కడాయిని పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సాయి మినపప్పు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత వీటిని మనం కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఫ్రెండ్స్, మనకి కొంచెం పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక 10 వరకు మిరియాలు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ మాడిపోతాయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి 2 ఎండుమిర్చిని అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. కొంచెమే వేస్తున్నాను చూడండి. అలాగే ఫైనల్గా ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకు కరివేపాకు వేసినప్పుడు ఇలా చిటపటలాడుతూ ఉంటుందండి. మనం కొంచెం ఫ్రై చేసామంటే అది వేగి మనకి సౌండ్ అనేది రాదు. కొంచెం కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, బాగా ఫ్రై అయిపోయాయండి ఇవి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి అప్పుడు మనం కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. నేను మిక్సీ వేసేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేను మిక్సీ వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, మనకి పొడి అనేది ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలాగా మనకి కచ్చపచ్చగా నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు రైస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కరివేపాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి, ఇందాక నేను ఫ్రై చేసుకున్న ప్యాన్లోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఇందాక ఫ్రై చేసుకున్న కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులోకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఆవాలని కొంచెం చిటపటలాడుతున్న టైంలో 3 వెల్లుల్లి ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్ వెల్లుల్లి చాలా మంచిదండి మనకి ఆరోగ్యానికి. ఫ్రెండ్స్ వెల్లుల్లి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్నాం కదండి, కరివేపాకు పొడిని వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయాలండి. ఫ్రెండ్స్ ఇప్పుడు తర్వాత రైస్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనం వేసిన పొడి, ఆయిల్ అన్నీ చక్కగా మనకి రైస్లోకి కలిసేలా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా రైస్ పొడి అంతా కలిసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను సాల్ట్ అనేది వేయలేదు అసలు. మనకి కరెక్ట్గా సాల్ట్ అనేది వేసేసుకున్నామంటే సరిపోతుందండి. నేను సరిపడా వేసాను, చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్ అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ కరివేపాకు రైస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.